2029లో చంద్రగిరి నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సవాల్ చేశారు. సోమవారం tirupathi press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ముఖ్య నేతలపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జోగి రమేష్లు చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ముఖ్యంగా జోగి రమేష్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. తమ అధినేత చంద్రబాబు నేర్పిన క్రమశిక్షణ చేతే ఈరోజు జోగి రమేష్ చంద్రగిరి దాటగలిగారని అన్నారు.
గత కొన్ని రోజుల నుంచి లడ్డు వ్యవహారం ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆ లడ్డు వ్యవహారాన్ని డైవర్ట్ చేసేదానికి వైసీపీ నాయకులు ఏ విధంగా కులాలు మతాలు రెచ్చగొడుతూ వయసుకి మర్యాద లేకుండా ఒక రాష్ట్రంలోనే దేశంలోనూ ప్రపంచంలో కూడా పేరున్న వ్యక్తిని ఆంబోతు అంబటి రాంబాబు ఏ విధంగా మాట్లాడాడో మీరు చూసుంటారు. అదే కాకుండా నిన్న చంద్రగిరి నియోజకవర్గంలో ఇద్దరు మద్యం సంబంధించినటువంటి తోడు దొంగలు press meet పెట్టారు చంద్రగిరి నియోజకవర్గంలో. ఒకరైతే రాష్ట్రానికి మద్యం సంబంధించిన నాయకుడు అయితే, ఒకరు మన చిత్తూరు జిల్లాతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు పక్కన అంటే గుంటూరులో దొంగ మద్యం చేస్తున్న వ్యక్తి. ఆ జోగి రమేష్ నిన్న మాట్లాడిన మాటలు మీరు మీడియా సోదరులు అందరూ కూడా విన్నారు. ఏ విధంగా మాట్లాడాడో మీరే అర్థం చేసుకోవచ్చు. ఆయన్ని రెచ్చగొడుతూ మమ్మల్ని Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, janasena party కుటుంబ సభ్యులు అవ్వచ్చు, BJP party కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేదా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి సానుభూతి పరులను కూడా రెచ్చగొడతా నిన్న జోగి రమేష్ మాట్లాడాడు. మాట్లాడిన విధానం కూడా అందరు ఫేస్బుక్లో అందరూ లైవ్లో చూశారు. మా చిన్నాయన లోకేష్ బాబు గారిని మాట్లాడిన విధానం, రే జోగి రమేష్, మా పెద్ద ఆయన చేతులు కట్టేశాడు కాబట్టి నిన్న నువ్వు చంద్రగిరి నుంచి బయటపోయావు, లేదంటే నువ్వు నిన్న మాట్లాడిన ఆ భాషకి నీ ఇంటి వరకు కూడా పోయిండవు, నిన్ను ఈడ ఎవడు కాపాడుండడు. మాకు అటువంటి కక్ష సాధింపు లేకుండా, అటువంటిది లేకుండా రాష్ట్రంలో ప్రశాంతతగా ఉండాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం చేతులు కట్టేసుకొని. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు డెవలప్మెంట్ కావాలన్న ఉద్దేశంతో గెలిచిన ఒక సంవత్సరం 8 నుంచి రాష్ట్రంలో అందరూ ఎమ్మెల్యేలు ఉండొచ్చు. ముఖ్యంగా చంద్రగిరిలో నా పైన హత్యాప్రయత్నం చేసినా కూడా మా కార్యకర్తలు నన్ను చేతకానివాడు వీడు అని అనిపించుకుంటా ఉన్నా కూడా నేను చేతులు కట్టున్నా ఈరోజు. కారణం అంటే చంద్రగిరిలో ఎక్కడ రౌడీజ్ ఉండకూడదు, ఎక్కడ శాంతి భద్రతలు లేకుండా అటువంటి సిచ్యువేషన్ లేకుండా శాంతి భద్రతలు కంట్రోల్ ఉండే ఉద్దేశంతో ఉన్నాం. నిన్న మాట్లాడిన విధానం ఇంకా మారు. ఈ రోజు నువ్వు బీసీ కులస్తుడని మాట్లాడుతున్నావు. ఇదే నువ్వు బీసీ కులస్తుడు 2022లో ఏ విధంగా మా పెద్ద చంద్రబాబు నాయుడు ఇంటికి పోయావు ఆ రోజు నీకు గుర్తులేదా? ఆయన ఇంటికి పోయి దాడికి పోయి నువ్వు మంత్రి పదవి తెచ్చుకున్నావు. ఈ రోజు తిరిగి అదే విధంగా రెచ్చగొడుతూ మళ్ళా మంత్రి పదవి తెచ్చుకోవాలో లేదా రాష్ట్రంలో వైసీపీలో ఉన్న స్థానం పోవాలనుకుంటున్నావు. 2029లో కూడా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమే. మొన్న కూడా ఒక సర్వే చేశారు, ఎంపీ ఎంత పర్సంటేజ్ వస్తూ ఉంది, గతంలో పర్సంటేజ్ ఎంత ఉంది, ఈ రోజు పర్సంటేజ్ ఎంత, మొన్న ఒక 3 రోజుల ముందు కూడా వచ్చి చూసుంటారు మీరు. దాన్ని బట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకో జోగి రమేష్. ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, లేదా మోడీ గారు కానీ నాయకత్వంలో మేమందరూ మా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు శాంతి భద్రతల విషయంలో ఉండొచ్చు, డెవలప్మెంట్ విషయంలో ఉండొచ్చు, ప్రజల యొక్క సమస్యల విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తున్నాం. కాబట్టి నిన్న నువ్వు బతికిపోయావు. నిన్న చూసుంటారు మీరు, ఈరోజు యూట్యూబ్లో కొన్ని సోషల్ మీడియాలో చూసా, ఇబ్రహీంపట్నంలో చౌక్లో ధర్నా చేస్తా ఉన్నారు Telugu Desam ఎన్డీఏ కూటమి. వాళ్ళ ఇల్లుని వాళ్ళే దానం చేసుకొని వైసీపీ వాళ్ళు గోడ దాటుతా ఉన్నారు పైనుంచి. ఆ ఫోటోలు కూడా విజువల్స్ చూసాం. అంటే ఇది ఒక కుట్రపూరిత సంబంధించింది. ఎందుకు ఇది చెప్తున్నా అంటే లడ్డుకు సంబంధించినది సిబిఐ దర్యాప్తు సంస్థ సిట్ క్లారిటీకి ఇచ్చింది. లడ్డులో కల్తీ జరిగింది, రసాయనిక పదార్థాలకు సంబంధించి ఉంది, సింథటిక్ సంబంధించి ఉంది అని క్లారిటీకి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా మీరు పోయి లేనిపోని నిందలేసుకుంటూ దాన్ని టాపిక్ డ్రైవ్ చేసేదానికి మొన్న రాంబాబు ఒక పెద్ద ఆయన్ని పట్టుకుని ఏం మాట్లాడారో చూసుంటారు. నిన్న ఇక్కడొచ్చి కండిషన్ బెయిల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు వచ్చి మాట్లాడారు. ఇక్కడ press meet పెట్టాల్సి మళ్ళీ చంద్ర నియోజకవర్గంలో ఈరోజు ఒక సంవత్సరం 8 నెలలు శాంతి భద్రతలు బాగుంది. ఇక్కడ ఏదైనా రెచ్చగొట్టి కులాలు మతాల మధ్య చిచ్చురేపాలనే ఉద్దేశంతో నిన్న జోగి రమేష్ రావు కానీ చంద్రగిరి నియోజకవర్గ నాయకుడు కానీ నిన్న చేసిన ప్రయత్నం ఇదంతా. మొన్న చంద్రగిరి నియోజకవర్గ నాయకుడు బెయిల్ మీద వచ్చిన వెంటనే బయట చెప్పాడు, నేను చంద్రగిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ అవుతా అంటే చంద్రబాబు నాయుడికి నచ్చలా, అందుపైన నన్ను ఏదే విధంగా అనదొక్కాలనుకుంటున్నాడని. నాయనా చంద్రగిరి నియోజకవర్గ నాయకుడు, నిన్ను ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు అడ్డుకోలా. నేను ఎమ్మెల్యేగానే నిన్ను పట్టించుకోవట్లా, మా నాయకుడికి అంత అవసరంలా, నీ గురించి పట్టించుకుని అంత అవసరంలే. మీ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే నువ్వు రాకూడదు నాయరా అని రోజు దండాలు పెట్టుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నారు. నీకు అసలు సెంట్రల్ ఆఫీసులో కూడా క్యాబిన్ లేదని కూడా చెప్తా ఉన్నారు చాలా మంది. మేం కాదు నేను తొక్కుతా ఉండేది. నువ్వు గతంలో 5 సంవత్సరాల్లో నువ్వు అందరినీ ఏ విధంగా Telugu Desam నాయకుల్ని వేధించావో ఆ విధంగా వైసీపీ వాళ్ళని కూడా వేధించి గురువుల్ని పార్టీ నుంచి తరిమినట్లు చేసావో వాళ్ళందరూ కూడా నీపైన ఉండారు నాయన, మేమెవరు లేదు. నేను కానీ ఎమ్మెల్యేగా నేను కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ ఎక్కడ నీ గురించి ఆలోచించట్లా. నీ గురించి కానీ లేదా నీ కుటుంబ సభ్యుల గురించి మేము ఎక్కడ ఆలోచించట్లా. మేము ఓన్లీ డెవలప్మెంట్ పైన వెళ్తున్నాం. 10 సంవత్సరాలు చంద్రగిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ లేనిది డెవలప్మెంట్ జరగాలని ఉద్దేశం వెళ్తున్నాం. అంతేగా నిన్ను అనగదొక్కాలని ఎక్కడాలా. నిన్న ఇంకో మాట మాట్లాడా చంద్రగిరి నియోజకవర్గ నాయకుడు, మేము కానీ తలుచుకుంటే మేము కానీ వస్తే ఏమి చూపిస్తామని. నువ్వు రావు. ఇదే press club లో 2020ని చెప్తున్నా, నా ప్రెస్ మీట్లో కూడా నేను press club లోనే పెడతా, 90% నా ఆఫీస్లో కూడా పెట్టాను. ఈ రోజు కూడా చెప్తున్నా, 2029లో చంద్రగిరి నియోజకవర్గంలో Telugu Desam లో నేనే గెలుస్తా. రాష్ట్రంలో Telugu Desam పార్టీ ఎన్డీఏ కూటమే గెలుస్తుంది, రాసుకో. ఎందుకంటే ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటా ఉన్నావు. నువ్వు ఎక్కడ ఏం చేయలేవు. నీ గొబ్బెంలో భయపడేదానికి ఎవరులే. నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా, మా కార్యకర్తలు మమ్మల్ని నన్ను చేతగానోడు అంటా ఉన్నా కూడా ఓర్చుకొని పోతున్నాం, మాకు డెవలప్మెంట్ కావాలని. నిన్ను చూసో నిన్నెవరు కాదు.
రాష్ట్రంలో వదిలేసినారంటే రాష్ట్రంలో మొత్తం కూడా Telugu Desam కుటుంబ సభ్యులందరూ కూడా చేతులు కట్టుకొని శాంతి భద్రతలు ఉండాలి, రాష్ట్రం డెవలప్మెంట్ పోవాలి, 5 సంవత్సరాలు వెనకాల పోయినటువంటి రాష్ట్రం ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి అందరూ కూడా ఉన్నారు. ఎక్కడ కానీ ఎవరికో భయపడలేరు. భయపడుంటే మేము 151 స్థానాలు మేము వచ్చున్నాం. ఈరోజు కూడా చెప్తున్నాం, మొన్న వచ్చిన సర్వేలో మీకు మళ్ళా స్థానాలు రావట్లే, ఇంకా 11 స్థానాల నుంచి తగ్గుతూ ఉన్నాయి. ఇంకైనా మారండి. ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలతో పాటు ముఖ్యంగా చంద్ర నియోజక ప్రజలకు చెప్తున్నా, ఎక్కడ కానీ కులాలు మతాలు గలాటాలు పెట్టేదని రెడీగా ఉండారు. మనం ఎక్కడ కానీ ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సభ్యులు ఉండొచ్చు, Telugu Desam party, janasena party, BJP కుటుంబ సభ్యులు ఉండొచ్చు, దాంతోపాటు ప్రజలు కూడా అందరూ గుర్తుంచుకోండి, చంద్రగిరి నియోజకవర్గంలో శాంతి భద్రతలు కానీ ఎవరైనా లేకుండా చేయాలంటే వాటిని నేను ఒప్పుకోను. గంజాయి బ్యాచ్ని వదలం.